గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. రెండులో బుధుడు, ఏడులో గురువు, నాలుగులో శుక్రుడు, పదకొండులో కేతువు. శుభప్రదమైన వ్యాపార లాభాలు కలుగుతాయి. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా విజయవంతమవుతాయి. మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని మీ అర్హతను అనుసరించి ప్రయత్నాన్ని కొనసాగించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అధిక ధన లాభాలుంటాయి. గృహ, భూ, వాహనాది విషయాల్లో కలిసి వస్తుంది. పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా అదృష్టం వరిస్తుంది. సద్గోష్ఠి ద్వారా జ్ఞానం వృద్ధి చెందుతుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. బాధ్యతాయుతంగా ప్రవర్తించి సకాలంలో పనులు నిర్వర్తించడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ఎవరి విషయాల్లోనూ కలగజేసుకోవద్దు. అధికారుల నుండి ఒత్తిడి ఎదురుకాకుండా సంభాషించాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. చక్కని ప్రణాళికల ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. ఆనందాన్నిచ్చే వార్తలు వినే అవకాశం ఈ వారంలో గోచరిస్తోంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు శివధ్యానం చేయటం మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివ ఆరాధన, శివ దర్శనం మేలు చేస్తాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.